నమస్తే. రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు ముందుగాల ambedkar jayanti శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. సో నిజంగా అంబేద్కర్కు అవమానం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇవాళ నేను గోషామహల్ పోలీస్ స్టేడియంలో ఉన్నా. దాదాపు ఐదు సంవత్సరాల కింద జరిగినటువంటి ఘటన. సో ఇంకా కూడా అంబేద్కర్ అవమానం నుంచి కోలుకోలేదు. అంబేద్కర్కు జరిగినటువంటి అవమానం ఇంకా పూర్తి స్థాయిలో న్యాయం జరగలేదు ఒక అంబేద్కర్కు. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత. సో రాజ్యాంగ నిర్మాతకు ఇంకా పూర్తి స్థాయిలో న్యాయం జరగలేదు. సో మీ అందరికీ తెలిసే ఉండొచ్చు, గత ఐదేళ్ల కిందట రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది సంవత్సరంలో ఏదైతే పంజాగుట్ట చౌరస్తాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం సంబంధించినటువంటి ఒక ఘటన జరిగింది. సో అందులో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ ఎంపీ, మాజీ పీసీసీ అధ్యక్షులు విహెచ్ v hanumantha rao గారు ఆ ఘటనకు సంబంధించి కూడా ఆయన మీద, ఆయనతో పాటు పద్దెనిమిది మంది మీద కూడా కేసులు అవ్వడం జరిగింది. ఆ కేసులు ఇంకా కంటిన్యూ అవుతుంది. సో ఏదైతే ఆ పంజాగుట్టలో జరిగినటువంటి ఘటన తర్వాత అక్కడి నుంచి విగ్రహాన్ని తీసుకొచ్చి గోషామహల్లో ఉన్నటువంటి ఒక స్టేడియం, పోలీస్ స్టేడియంలో పెట్టిరు. ఒక్కసారి చూసుకోవచ్చు. ఇవాళ దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అంబేద్కర్ గారికి నివాళులు అర్పిస్తూ ఉన్నారు. ఈ నివాళుల సందర్భంగా అంగరంగ వైభవంగా కూడా ఆయన రాసినటువంటి ఆ యొక్క రాజ్యాంగం పట్ల ఇవాళ దేశం మొత్తం నడుస్తూ ఉంది. దేశ ప్రజలు ముఖ్యంగా అట్టడుగు వర్గాలైనటువంటి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసము, వాళ్ళ అభివృద్ధి కోసము, వాళ్ళ బతుకు కోసం రాసినటువంటి ఏదైతే రాజ్యాంగం ఉన్నదో ఆ రాజ్యాంగ నిర్మాత పరిస్థితి చూస్తే ఇవాళ నిజంగా దయనీయ పరిస్థితిలో ఉంది. సో ఈ వార్త కవర్ చేయాలన్నా కూడా ఒక రకంగా బాధ అనిపిస్తున్నది. ఎందుకంటే ఒక్కసారి అంబేద్కర్ను చూడండి, ఆ ఇసుకలో పడుకోబెట్టిరు. ఏదైతే గత ఐదేళ్ల కిందట ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి ఎట్లా పెట్టిరో, ఎట్లా ఉన్నటువంటి విగ్రహం అట్లనే ఉన్నది. సో ఇసుక మీద అంబేద్కర్ విగ్రహాన్ని పడుకోబెట్టిరు. కనీసం ఈ స్టేడియంలో ఆ యొక్క అంబేద్కర్ గారికి ఒక లైట్ ఏర్పాటు కూడా లేదు. సో గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో జరిగినటువంటి ఈ యొక్క గొడవ కావచ్చు, ఈ యొక్క సంఘటన ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కూడా దాదాపు మూడు నెలలు పూర్తవుతున్నది. సో మరి ఈ ప్రభుత్వంలోనైనా ఈ యొక్క అంబేద్కర్ గారికి న్యాయం జరుగుతుందా? అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి విముక్తి కలిగి ఏదైనా ప్రదేశంలో మరి అంబేద్కర్ స్టాచ్యూను ఏర్పాటు చేస్తారనేది తెలియాల్సి ఉన్నది. కానీ ఏదేమైనా బాధాకరమైన విషయము, ఇక్కడ సరైనటువంటి ఒక ఏర్పాట్లు కూడా లేదు. కనీసం స్టాచ్యూను నిలబెట్టి కూడా లేదు. ఆ ఇసుక దిబ్బల మీద అంబేద్కర్ స్టాచ్యూను పడకబెట్టిర్రు. కనీసం ఒక లైట్ సౌకర్యం కూడా లేదు. కానీ ఐదేళ్ల నుంచి ఇదే స్టాచ్యూ దగ్గరికి, ఇలాగే పండుకోబెట్టినటువంటి స్టాచ్యూ దగ్గరికి v hanumantha rao గారు వస్తున్నారు. వచ్చి ఆ స్టాచ్యూకు దండేసి దండం పెట్టి ఆ నివాళులు అర్పిస్తున్నారు. సో మాట్లాడదాం, విహెచ్ గారు ప్రస్తుతం మనతో పాటు. విహెచ్ గారు, ఎందుకు ఐదేళ్ల నుంచి ఘటన జరిగి ఐదేళ్ళు అవుతున్నది, ఐదేళ్ల నుంచి మీరు రావడం, దండేయడం, దండం పెట్టడం, నివాళులు అర్పించడం, ఈ అంబేద్కర్కు విముక్తి ఎప్పుడు కలుగుతుంది?
విముక్తి అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కొత్త ప్రభుత్వం వచ్చింది. గత ప్రభుత్వం చేసిన అంబేద్కర్కి అన్యాయం మీదనే ఆనాడు ninety twelfth April two thousand నైన్టీన్లో పంజాగుట్ట దగ్గర పోలీస్ స్టేషన్ ఎదురుగానే రాజశేఖర రెడ్డి విగ్రహం ఉంటే అక్కడ జై భీమ్ కార్యకర్తలు మా దేవుణ్ణి పెట్టుకుంటామని స్థలం ఉంటే పెట్టుకున్నాం. పెట్టుకున్నప్పుడు పన్నెండు నుంచి తెల్లారి వరకలు పెట్టారు విగ్రహం. మార్నింగ్ మున్సిపల్ కమిషనర్ ఆర్డర్ ప్రకారంగా దాన్ని కూలగొట్టడం జరిగింది, దాన్ని పీసెస్ చేశారు. ఆ తర్వాత మేము గొడవ చేస్తే ఇద్దరు ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ను సస్పెండ్ చేసినంటే తప్పు చేసినట్టే కదా. ఆ తర్వాత అది తెలుసుకున్నాక నేను పోయాను, ఆయనను అడిగాను, ఎవరిని కమిషనర్ సార్, నువ్వే కదన్నయ్యా బాబు అంబేద్కర్ రాజ్యాంగం రాసిండు కాబట్టి నువ్వు ఈ సీటు మీద కూర్చున్నావు. అవును సార్, నేను హెల్ప్ చేస్తున్నా, గవర్నమెంట్ ఆర్డర్ నేను తప్పు చేసినావు. సరే ఇక అయిపోయింది అయిపోయింది, మళ్ళీ విగ్రహం పెడతా, నేను పెట్టలేను. మేము పెడతామంటే మేము పర్మిషన్ ఇవ్వలేము, కలెక్టర్ ఇస్తుంటే కలెక్టర్ దగ్గర కూడా పోయినా, కలెక్టర్ అన్నాడు కోర్టు ఆర్డర్ ప్రకారంగా మేము ఇవ్వలేము, కావాలంటే నువ్వు మీరు పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదన్నారు. ఆ తర్వాత నేను అమలాపురం ఈస్ట్ గోదావరి పోయి జూ జూలై ఎయిటీన్త్కు తీసుకొచ్చాము మంచి విగ్రహం. అప్పుడు తయారైన విగ్రహం కూడా మంచిది కనిపిస్తే మన ఆర్టిస్ట్కు పైసలు ఇస్తే తెల్లారుజామున తెస్తే దానికి రెండు వందల మంది పోలీసు వాళ్ళు కాపలా ఉండి ఆ బండితో సహా లారీతో సహా డ్రైవర్ మీద కేసు ఎత్తుకొచ్చి ఈడబెట్టిండ్రు. ఆ తర్వాత మా మీద పద్దెనిమిది మంది మీద కేసు ఇంకా నడుస్తూనే ఉన్నది. ఐదేండ్ల నుంచి కంటిన్యూగా కోర్టులు తిరుగుతూనే ఉన్నా. ఆఖరుకు అక్కడ కోర్టు ఆర్డర్ ఇచ్చింది స్టాచ్యూ హ్యాండ్ ఓవర్ చేయాలి. మరి ఏడబెట్టాలి, పెట్టామనేది వాళ్ళు ప్రభుత్వమే ఆడ వేరేది విగ్రహం పెట్టారు, మరి నేను ఏడబెట్టాలి? కనుక దీని మీద నా ఫైట్ ఉన్నది. పాతపట్నంలో నూట ఇరవై ఐదు అడుగులు ఆయన పెట్టాడు. మరి పాతపట్నంలో కూడా జైభీం కార్యకర్తలు ఉన్నారు కదా, ప్రేమించేటోళ్ళు ఉన్నారు కదా. అంతేందుకు ఎంఐఎం వాళ్ళు ఎప్పటికీ జై భీమ్ అంటారు, పార్లమెంట్ అంటారు, పార్లమెంట్. అదేవిధంగా రెండుసార్లు మేయర్ చేశారు. కనుక అక్కడ పెడితే బాగుంటుంది, ఎందుకంటే అటు చార్మినార్ చూస్తారు, ఇటు హైకోర్టు కూడా ఉన్నది, రెండు కూడా చూస్తారు. ఆ మదీనా బిల్డింగ్ దగ్గర పెట్టాలని నా కోరిక ఉంది. అది అయ్యే వరకు నా పోరాటం చేస్తుంది. తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకుంటారని నన్ను నమ్మికున్నది. ఎందుకంటే మేమంతా ఇందిరాగాంధీ నుంచి పండిట్ జవహర్లాల్ నెహ్రూ నుంచి అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ కాన్స్టిట్యూషన్ తూచా తప్పకుండా మేము ప్రయత్నం చేస్తున్నాం. అందుగురించి నా ఉద్దేశంలో తప్పనిసరిగా రేవంత్ రెడ్డి గారు ఇందులో పెట్టడానికి ఆయన చేయూత ఇస్తాడనేది నా ఉద్దేశం. ఏదైనా అంబేద్కర్ అటువంటి వ్యక్తిని ఈ విధంగా చేయడం, ఆయన నూట ఇరవై ఐదు అడుగులు పెట్టుకున్న పర్వాలే, పేదవాడు దేవుడు ఎంతో పెట్టుకుంటాడు, గణపతి దేవుడు పైసలు ఉన్నోడు ఏది పెద్ద విగ్రహం పెట్టు, లేనోడు చిన్న విగ్రహం కూడా పెట్టు. అదే చేసిన పొరపాటు అంటున్నా జై భీమ్ కార్యకర్త. ఇప్పటికన్నా ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఈ విగ్రహం పెట్టే వరకు నా పోరాటం కొనసాగుతుంది కొనసాగుతుంది. అందుగురించే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎప్పుడైతే అంబేద్కర్ స్టాచ్యూను కూలగొట్టి ముక్కలు చేసినప్పుడు అప్పటి నుంచే kcr పతనం మొదలైంది. అదే గుర్తుంచుకోవాలి. నువ్వు నూట ఇరవై ఐదు అడుగులు పెడతావు, పే పేద విగ్రహాన్ని, పేదోడు తెచ్చుకున్న విగ్రహాన్ని కూలగొట్టింది కాబట్టి ప్రజలు సరి అయిన నిర్ణయం తీసుకున్నారు అనేది నా ఉద్దేశం. ఇప్పటికంట అంబేద్కర్ ఆలోచనను కొందరు కాన్స్టిట్యూషన్ మార్చాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎవడు మార్చినా ప్రజలు తిరగబడతారు.
కానీ కానీ VH గారు ప్రధానంగా అధికారంలోకి వచ్చారు మీరు.
అదే మా
ఇక్కడ ఒక లైట్ సౌకర్యం లేదు, గత ప్రభుత్వంలో లైట్ సౌకర్యం లేదు, ఈ ప్రభుత్వంలో లైట్ సౌకర్యం లేదు, ఇసుక దిబ్బ మీద బండబెట్టిరు. మీ ప్రభుత్వంలోనైనా ఈ యొక్క అంబేద్కర్కు విముక్తి కలుగుతుందా?
ఇమీ ఇమీడియట్గా నేను ఇవాళ ఓంగానే ముఖ్యమంత్రి లెటర్ రాస్తా, సార్ అక్కడ ఇది ఉంది, ఇది బాగా లైట్లు ఉండాలి, రోజు క్లీన్నెస్ ఉండాలి, ఈ కొత్త విగ్రహ ఈ విగ్రహానికి ఎక్కడ కూడా రోజు క్లీన్ చేయాలి. అదేవిధంగా ఎవరైనా వస్తే చూడడానికి కూడా అంబేద్కర్ ఏ పరిస్థితులు ఉన్నాడో వచ్చే తరానికి తెలవాలి కదా. అంబేద్కర్కి అవమానం అయితే నేను ఎన్నోసార్లు ఐదారు సార్లు రౌండ్ టేబుల్ కూడా పెట్టాను, కానీ ఇంతవరకు ఫలితం లేదు. కనుక నా ఉద్దేశంలో అన్ని ఆర్గనైజేషన్స్ కూడా దీని మీద ఒత్తిడి తీసుకొస్తే ప్రభుత్వం తప్పనిసరిగా ఆయనకు సరి అయిన న్యాయం చేయాలి. అప్పటి వరకు నా పోరాటం కొనసాగుతుంది కొనసాగుతుంది. నేను రాజకీయాలు వచ్చిన సామాజిక న్యాయం గురించి అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఆలోచనతోటే ఇక్కడ వరకు వచ్చిన. నా జీవితంలో ఎక్కడ అన్యాయం జరిగినా అన్యాయంకు వ్యతిరేకంగా మా రాహుల్ గాంధీ కూడా న్యాయయాత్ర చేస్తున్నారు. అదే కూడా నా ఆలోచన అని నా ఉద్దేశం.
ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ కూడా kcr రాజ్యాంగాన్ని మార్చే అవకాశం ఉందన్నారు, అది అన్నారు, ఇది అన్నారు. ఇప్పుడు నరేంద్ర మోడీ కూడా భవిష్యత్తులో రాజ్యాంగంలో మార్పులు తీసుకొస్తామనే రీతిలో మాట్లాడుతున్నారు. వీళ్ళ మద్దతు ఏమైనా తీసుకుంటారా ఈ విగ్రహాన్ని ఏర్పాట్లో కావచ్చు, వివిధ?
చూడండి, మద్దతు ఏం లేదు. ఎవడు రాజ్యాంగం అడిగితే ఆ ప్రభుత్వం కూలిపోతుంది. అలా ఆయన విగ్రహమే కూలగొట్టినందుకు ప్రభుత్వం పడిపోయిందా లేదా? అంతో ఆ కాన్స్టిట్యూషన్ అంత మహత్వం ఉన్నది, అంత బలం ఉన్నది, అంత బడుగు బలైన వర్గాలు ఉన్నారు. తిరగబడే రోజు వస్తుంది తప్పనిసరిగా. రాజ్యాంగాన్ని మార్చడానికి ఎవరు ప్రయత్నం చేసినా బడుగు బలైన వర్గాలు తిరగబడతారు, తిరగబడతారు, తిరగబడతారు.
Thank you thank you so much. ఇది మొత్తం మీద గోషామహల్ పోలీస్ స్టేడియంలో ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర అయితే మనం ఉన్నాము. సో మొత్తం మీద VH గారు మాత్రము ఒక స్పష్టత స్పష్టంగా చెప్తున్నారు. సో అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మార్చాలని చూసిన గతంలో అంబేద్కర్ స్టాచ్యూని కూల్చినందుకే గత బీఆర్ఎస్ ప్రభుత్వము అధికారాన్ని కోల్పోయింది. సో అటువంటి అంబేద్కర్ జోలికి వచ్చినా, అంబేద్కర్ను టచ్ చేసినా ఖచ్చితంగా నాశనం అవుతుంది. కాబట్టి సో అన్ని అన్ని సంఘాలు కూడా ఏకం కావాలి. ఈ అంబేద్కర్ స్టాచ్యూను ఇక యథా యథాస్థితిగా ఏదైతే పాత బస్తీలో ఈ యొక్క అంబేద్కర్ స్టాచ్యూను ఏర్పాటు చేయాలి. సో అప్పటి వరకు ఇక్కడ ఒక లైట్ని ఏర్పాటు చేయాలి. సో పేదల దేవుడిగా కొలువైనటువంటి ఈ అంబేద్కర్కు నిత్యం ఇక్కడ ఆ యొక్క రకమైనటువంటి సేవలు ఉండాలి. ఖచ్చితంగా అందరూ చూసే విధంగా, అందరూ అంబేద్కర్ని దర్శించుకునే విధంగా అంబేద్కర్ సంబంధించినటువంటి ఇక్కడ నీట్నెస్ని, క్లీన్నెస్ని మెయింటైన్ చేయాలి అనేటువంటి ఆ యొక్క డిమాండ్ అయితే మరి విహెచ్ చేస్తున్నాడు. సో చూద్దాం పేదల దేవుడైన మరి అంబేద్కర్కు ఎటువంటి న్యాయం జరగబోతున్నది, ఈ నూతనంగా ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వం దీని పట్ల ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నది. కెమెరా పర్సన్ అజయ్తో శ్రీశైలం, tolivelugu, హైదరాబాద్.